పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 13వ తేదీ నుంచి మార్చి 14వ తేదీ వరకు మీ రాశికి karkataka rasi వారికి రెండవ స్థానాధిపతి అయినటువంటి ధనాధిపతి అయినటువంటి రవి అష్టమ స్థానంలో శనితో కలుస్తాడు. రవి శని గ్రహాల యొక్క కలయిక karkataka rasi వారి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుందో తెలుసుకుందాం. సహజంగా మనం ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి ఏ రకంగా అయితే వెళ్తూ ఉంటామో అలానే గ్రహాలు కూడా ఒక స్థానం నుంచి మరొక స్థానానికి వెళ్తూ ఉంటాయి. దాంట్లో పెద్ద విచిత్రం ఏమీ లేదు. కానీ రవి శని గ్రహాల యొక్క కలయిక అనేటటువంటిది కొద్దిగా చెప్పుకోదగినటువంటి అంశం. కారణం ఏమిటంటే రెండు గ్రహాలకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. రవికి ఒక ప్రత్యేకత ఉంది, అలానే శని గ్రహానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. రవికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే రవి పితృకారకుడు, శని కర్మకారకుడు. కర్మ అంటే ఏమిటి? మనం ఏం చేశాము ఆ ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తాడు. అంటే మనం గతంలో ఏం చేశాం, పాపకర్మలు చేశామా, పాప ఫలాన్ని అనుభవించే విధంగా చేస్తాడు. పుణ్యకర్మలు చేశామా, పుణ్యఫలాన్ని అనుభవించేటటువంటి విధంగా చేస్తాడు. ఇందిట్లో శనిగ్రహం ఓన్లీ నిమిత్తమాత్రుడు మాత్రమే. కర్మఫలాన్ని ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించేటటువంటి విధంగా చేయవలసినటువంటి ధర్మం ఆయనది. మరి ఇప్పుడు ఈ రవిశని గ్రహాల యొక్క కలయిక సహజంగా పితృదోషాన్ని కూడా ఇస్తుంది. జనరల్గా రవిశని గ్రహాలు కనుక కలిసి దాన్ని పితృదోషం అని కూడా అంటారు. మరి ఈ ప్రభావం karkataka rasi వారి మీద ఏ విధంగా ఉంటుందంటే మీ రాశికి అష్టమ స్థానంలో జరుగుతున్నాయి. ముఖ్యంగా తీసుకుంటే ద్వితీయ స్థానాధిపతి అంటే ఫినాన్షియల్, ఆర్థిక సంబంధమైన వ్యవహారాలకు, ధనానికి, కుటుంబానికి, మాట్లాడేటటువంటి మాటలకు, వీటన్నిటికీ కూడా అధిపతి మీ కర్కాటక రాశికి రెండవ స్థానాధిపతి రవి. అష్టమంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే శనితో కలిసినప్పుడు మాట్లాడేటటువంటి మాట మంచిగా ఉన్నప్పటికీ అత్యంత దారుణంగా ఎదుటి వాళ్ళు అర్థం చేసుకుంటారు. అసలు ఒక రకంగా చెప్పాలంటే మాట్లాడినా తప్పే అవుతుంది, మాట్లాడకపోయినా తప్పే అవుతుంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో karkataka rasi వారు క్రమశిక్షణ లోపిస్తారు. క్రమశిక్షణ లోపిస్తుంది. తద్వారా ఆర్థిక సమస్యలు పెనుభారంగా మారే అవకాశం ఉంటుంది. బానే ఉంది. తర్వాత అష్టమ స్థానంలో రవి శని గ్రహాల యొక్క కలయిక ఏం జరుగుతుందంటే ప్రయాణాలు చేసేటప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తుతూ ఉంటాయి. అన్నింటికంటే ప్రధానం ఏంటంటే కుటుంబ స్థానాధిపతి అష్టమ స్థానంలో సంచరించినప్పుడు ఎలా ఉంటుందంటే karkataka rasi వారికి నిష్కారణంగా సమస్యలు కుటుంబంలో తలెత్తుతూ ఉంటాయి.
అంటే సమస్యలనేటటువంటివి నెల రోజుల పాటు karkataka rasi వారికి తీవ్రంగా తలెత్తుతాయి. దయచేసి ప్రేక్షక మహాశయులకు చిన్న విజ్ఞప్తి, ఇది karkataka rasi వారిని ఎవరినీ కూడా భయపెట్టడానికి చెప్తున్నటువంటిది కాదు, కేవలం ముందు జాగ్రత్తలు మాత్రమే. ఇక్కడ ఈ విషయాలలో మీకు రాబోయేటటువంటి రోజుల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మన ప్రవర్తన చక్కగా ఉండాలి, మనం మాట్లాడే విధానం చక్కగా ఉండాలి, ఆర్థికమైన క్రమశిక్షణ ఉండాలి. ఇట్లాంటివి చేసుకోవటం వలన తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడకుండా ఉంటారని ఒక చెప్పే చిన్న సజెషన్ మాత్రమే. ప్రేక్షక మహాశయులు పెద్ద మనసుతో అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి. ఇక్కడ ఈ అష్టమ స్థానంలో రవి శని గ్రహాల యొక్క కలయిక ఫినాన్షియల్ లాసెస్ కలిగిస్తుంది. గతంలో ఎవరికో ఏదో 1 లక్ష రూపాయలు 2 లక్షలు ఇచ్చున్నారు అనుకోండి, ఏదో మా బాగా అయిన వాళ్ళు, దగ్గర వాళ్ళు, తెలిసిన వాళ్ళని, మరలా అవి ఇప్పుడు తిరిగి తీసుకోవడానికి వచ్చేటప్పుడు పెద్ద బండబడ్డట్టు అయిపోతుంది. విపరీతమైనటువంటి సమస్యలు ఈ karkataka rasi వారికి పెరుగుతాయి. ఈ సమస్యల నుంచి బయటపడటానికి karkataka rasi వారు చేయవలసినటువంటి పరిహారం ఏమిటి అంటే, విష్ణు దేవాలయంలో గోధుమలతో తయారు చేసినటువంటి ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించటం వలన సత్ఫలితాన్ని పొందుతారు. అలానే యాచకులకు, భిక్షకులకు నలుపు రంగు దుప్పట్లను, బ్లాంకెట్స్ను దానంగా సమర్పించడం వలన కూడా ఈ సమస్య నుంచి బయటకు వస్తారు. ఇంకా ఎవరైనా తీవ్రంగా సమస్యలు ఫేస్ చేస్తుంటే కొద్దిగా వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకొని దానికి తగిన పరిష్కారం చేయించుకోవటం మంచిది. శుభం.